మొన్నటి నుంచి కూడా మనం శివరాత్రికి ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు దానం చేస్తే బాగుంటుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఒకటే చూడండి, శివయ్యకి కానీ శనిదేవుడికి కానీ ఎంత దానం చేస్తే మీకు అంత వాళ్ళు ఫలితాన్ని రిటర్న్ ఇస్తారు. అంతే తప్ప ఆ రోజు మనం వెళ్ళిపోయాము, శివయ్యకి పంచామృతంతో అభిషేకం చేసాము, పాలతోటి అభిషేకం చేసాము, తేనెతోటి అభిషేకం చేసాము, ఇవి కాదు. ఇప్పుడు నేను అన్నాను కదా ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా నేను అన్నాను, మన ఫ్రెండ్ సెలబ్ మన బర్త్డే మన ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్ మనం ఎట్లా చేసుకుంటాం? ఒక అనాథాశ్రమంకి వెళ్ళటము, వృద్ధాశ్రమంకి వెళ్ళటము, అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి వాళ్ళకి ఫ్రూట్స్ ఇవ్వటము, ఫుడ్ ఇవ్వటము, ఏదో రకంగా మనం అక్కడ దానం ఆ రోజు చేస్తాం. మరి ఈరోజు మనకేం రోగం పుట్టింది నాకు అర్థం కావట్లే. శివయ్య శివయ్య ఆ రోజు పుట్టినరోజే మనం అనుకుంటాం, మధ్య ఆ మధ్యరాత్రిలో లింగ ఆవిర్భావం జరిగిందని మనం అనుకుంటాం. మరి ఆ రోజు నువ్వు దానం చేయకుండా ఎవరన్నా నీ ఇంటి ముందుకు వచ్చి అడిగినా సరే కానీ ఆ రోజు పది రూపాయలు తీసి ఇవ్వరు. నా దగ్గర నేను ఎంతోమంది నా కొలీగ్స్ కానీ నేను నా సరౌండింగ్స్లో నేను ఎంతోమంది చూసా, మళ్ళీ అలా అంటారు నేనే నేనేం పాపం చేసిన అంటారు. అందుకనే లాజికల్గా ఆలోచించరు ఎప్పుడైనా. శివరాత్రికి దానం చేయండి, మీరు చేసే మీరు మీరు చేసే పూజలు మీరు చేసుకోండి, కానీ ఆ రోజు ఏదో ఒక వస్తువులు ఒక్కొక్క రాశి వారికి నేను చెప్తున్నాను, ఇచ్చి చూడండి. సంవత్సరం మొత్తం కూడా ఆ శివయ్య మహామృత్యుంజయ అనుగ్రహం అనేది నీకు లభిస్తుంది. karkataka rashi వారు ఏం చేయాలి శివరాత్రి రోజు? సో మనం స్నానం చేసేటప్పుడు ఏంటంటే మీరు లైట్గా కొంచెం పసుపు, కొంచెం పాలు, మూడు చుక్కలు పాలు, చిటికెడు పసుపు వేసుకొని దా ఆ యొక్క నీళ్ళతోటి స్నానం చేయండి. ఆ రోజు పర్టికులర్ ఏంటంటే నీకు సంకల్పం, ఈ సంవత్సరం నువ్వు karkataka rashi వారికి ఏంటంటే చంద్రుడు మనస్కారకుడు, మనం మనసు మీద మాత్రం తీసుకున్నాం అంటే ఖచ్చితంగా సాధించవచ్చు. సో ఆ రోజు ఏం చేయంటే ఒక డైరీ తీసుకో, డైరీ తీసుకొని ఆ డైరీలో గ్రీన్ పెన్ తోటి నువ్వు ఈ సంవత్సరం ఏమనుకుంటున్నావో అదే అక్కడ రాయి. నేను ఈ సంవత్సరం నేను ఈ జాబ్లో ఈ పొజిషన్కి వెళ్ళాలి, లేదంటే ఇంత అమౌంట్ సంపాదించాలి, లేదా వ్యాపారంలో ఇంత టార్గెట్ నేను అనుకుంటున్నాను, ఏముందా రాసేదాంట్లో అనుకో. అనుకోవటం ఫ్రీయే కదా, మనకేముంది, పెద్దగా ఆలోచించు. ఎందుకంటే ఇప్పుడు రాయటం అనేది నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నవగ్రహాలలో కేతుని రిప్రజెంట్ చేస్తుంది. ఇవాళ రేపు ఏదో యూట్యూబ్లో వచ్చేసి అఫర్మేషన్ అంటాడు, ఇంకోటి మేనిఫెస్టేషన్ అంటాడు, ఎక్కడి నుంచి వచ్చినాయి పోయి అన్నీ మన మా శాస్త్రాల నుంచి వచ్చినాయి. యోగా చేసేటప్పుడు ఏమంటాం, పొద్దుగాల లేచి ఏదైనా గుడికి పోయి పది నిమిషాలు గుడిలో కూర్చొని నీ మనసులో కోరిక కోరుకో. ఇప్పుడు ఆడే వచ్చి చెప్తున్నా అదే నీకు అఫర్మేషన్ అని చెప్పి, మేనిఫెస్టేషన్ అంటే వచ్చేస్తే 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 అంటే ఏడికెళ్ళి వస్తే నా నాకు అర్థం కాదు. అమిత్రాజ్ ఇక్కడ కూర్చొని నాకు పది లక్షలు కావాలి పది లక్షలు కావాలంటే వస్తాయా అంటే కష్టపడొద్దా, క్లయింట్ని చూడొద్దా, వేరే దగ్గర ఏం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దా, లేదా బిజినెస్లో వేరే దగ్గర పార్ట్నర్షిప్లో బిజినెస్ చేయొద్దా, ఉత్త కూర్చొని నేను ఇక్కడ పది లక్షలు వచ్చే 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 అంటే వచ్చేస్తాయి.
ఎవరిదైనా చెప్పనీకైనా మీరు కూడా నమ్మనికైనా ఆలోచించండి. వస్తాయి, ఎప్పుడు వస్తాయి? ఒక బిజినెస్ పర్సన్ ఉన్నాడు, వాడికి నెలకి పది లక్షలు సంపాదించే కెపాసిటీ ఉంది, అప్పుడు ఆయన అనుకోమనండి ఖచ్చితంగా వస్తాయి. అదే ఇరవై నలభై వేలకు జాబ్ చేసేటోనికి నాకు పది లక్షలు వస్తాయంటే ఏడుకెళ్ళి వస్తాయి? నువ్వే ఆలోచించి, జాబ్ చేసేటోనికి ఏడుకెళ్ళి వస్తాయి? పది లక్షలు రావాలంటే నా మామూలు విషయమా? కోటి రూపాయలు రావాలంటే మామూలు విషయమా? నా జాబ్లో గ్రోత్ కావాలని కోరుకో, నాకు జాబ్లో ప్రమోషన్ కావాలి, ప్రమోషన్ అయితే శాలరీ పెరుగుతుంది, అట్లా అనుకోవాలి తప్ప నాకు పైసలు వచ్చేస్తాయి అంటే వచ్చేస్తాయి అంటే ఏడుకెళ్ళి వస్తే ఓటు రావు, ఉత్తమ మాటలే ఇవన్నీ, డబుల్ వేస్ట్. కాబట్టి ఈ యొక్క స్నాన విధానం ఒకటి చేయండి ఆ రోజు. దాంతోపాటు పర్టికులర్ ఆ రోజు ఏంటంటే నీకు దగ్గరలో ఎక్కడైనా గోశాల ఉంటే మాత్రం ఆ రోజు గోమాతకి ఏం చేయంటే మంచి ఒక నాలుగు దోసకాయలు తీసుకో, రెండు ముక్కలు కట్ చేయి, నీ మనసులోని కోరిక ఏముందో మంచి నీ మనసులోని కోరిక కోరుకొని ఆ యొక్క దోసకాయలు తీసుకెళ్ళి ఎక్కడైతే గోమాత ఉందో ఆ గోమాతకు అక్కడ పెట్టేసేయి. దాంతోపాటు ఈ పర్టికులర్ శివరాత్రి రోజు ఏంటంటే నువ్వు ఇంట్లో వెస్ట్ అంటే పడమర దిశ ఏదైతే వెస్ట్ సైడ్ ఉందో ఆ వెస్ట్ సైడ్లో పర్టికులర్ ఎవరైతే పిల్లలు, ఇప్పుడు నేను ఇందాక డైరీ ఒకటి రాయమన్నా ఫస్ట్లో, ఆ డైరీ ఒకటి, అలాగే ఒకవేళ నీ పిల్లలు చదవట్లేదు, ఫోకస్ చేయట్లేదు అంటే ఈ డైరీ కానీ ఆ యొక్క పిల్లల పుస్తకాలు కానీ నువ్వేం చేయంటే పడమర దిశకు నుంచో, అంటే వెస్ట్ ఫేస్కు వెస్ట్కి చూసుకుంటూ నుంచో, మొబైల్లో కాంపాస్ పెట్టు. కాంపాస్ పెడితే నీకు అక్కడ ఒక టూ సెవెంటీ డిగ్రీస్ అని చూపిస్తుంది. టూ సెవెంటీ డిగ్రీస్ ఇట్లా చూపిస్తుంది నైరుతికి. అక్కడ ప్లేస్ మార్క్ చేయి, అక్కడ నీకు షెల్ఫ్ ఉందా లేదంటే ఉంటే ఏదైనా అటక ఉన్నా ఏదైనా సరే కానీ ఆ డైరీ కానీ ఆ పుస్తకాలు కానీ పిల్లల పుస్తకాలు కానీ అక్కడ పెట్టు. ఇది మనో ఇచ్ఛా ప్రాప్తి స్థానం అంటాం. నా పిల్లలు మంచిగా చదవాలి, నా పిల్లలు మంచి ఎడ్యుకేషన్లో బాగుండాలి అనుకొని అక్కడ పెట్టేసి, మళ్ళీ నీది కూడా డైరీ, నా మనసులో ఏదైతే అనుకుంటున్నాను తండ్రి ఇది జరగాలి ఖచ్చితంగా ఈ సంవత్సరం టార్గెట్ నాదని చెప్పి అక్కడ పెట్టి కోరుకో. ఇక ఒకవేళ నీకు ఆ మనసులో టార్గెట్ మనం రీచ్ అయిపోయాం, ఇంకా ఫ్రెష్ కొత్తది ఏముందో అది రాయి, అది నిత్యం కూడా చేస్తుండు, ఆ రోజు చేస్తుంటే చాలా మంచిది. దాంతోపాటు ఈ పర్టికులర్ karkataka rashi వారు ఏంటంటే ఈ రోజు పర్టికులర్ ఈ పర్టికులర్ ఏంటంటే శివరాత్రి రోజు చక్కెర చక్కెర ఎక్కడైనా సరే కానీ టెంపుల్, ఎన్ని టెంపుల్, అమ్మవారి టెంపుల్ కావచ్చు, శివయ్య టెంపుల్ కావచ్చు, లేదనుకుంటే బెస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇచ్చేయండి. చక్కెర క్వాంటిటీలు తీసుకొని ఒక కేజీ, రెండు కేజీల, మూడు కేజీల, ఐదు కేజీల మీ ఇష్ట ప్రకారంగా ఆ యొక్క చక్కెర తీసుకెళ్ళి సాయంత్రం ఐదు బావు నుంచి ఆరు బావు లోపు ఎక్కడైనా సరే కానీ గుళ్ళో వాళ్ళకి వాడకానికి ఇచ్చేసేయండి. అది మనం దానికి వాళ్ళు ఏదైనా ప్రిపేర్ చేయడానికి పాయసము ఏదో సంథింగ్ ఏదైనా సరే కానీ వాళ్ళు ప్రిపేర్ చేయడానికి అక్కడ వాడుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి karkataka rashi వారి పరిహారాలు చేయండి.
మధ్యలో నేను క్లాస్ పీకేది ఎందుకంటే, ఇప్పుడు ఒక ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, ఏదో ఇరవై ఐదు వేలు పెట్టి ఏదో అఫర్మేషన్ కోర్స్ అనేది వెళ్ళాడంట. ఆ కోర్సులో జాయిన్ జాయిన్ అయినప్పటి నుంచి వీడికి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి. ఎవరో నా రెఫరెన్స్ చెప్పినప్పుడు ఆ క్యాండిడేట్ మెహదీపట్నం నుంచి ఎవరో ఒక రెఫరెన్స్ చెప్పారు ఆయనకి, అమిత్ రాజ్ దగ్గరికి వెళ్ళు ఇట్లా చెప్తారు ఆయన ప్రాక్టికల్గా అంటే. ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను సింపుల్ ఒకటే అన్నాను, నువ్వు ఊహించటం గుర్తుపెట్టుకో, ఇది సైంటిఫిక్ ఆస్ట్రాలజీ అనేది మజాక్ కాదు, సీరియస్గా దీంట్లో కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయి. నేనేమన్నా అఫర్మేషన్ అంటే ఆలోచన, నేను ఇంతకుముందు ఏం చెప్పా, ఆలోచన ఎన్నో వీడియోస్లో నేను చెప్పా, ఆలోచన అనేది రాహు, రాహుని ట్రిగర్ చేయొచ్చా లేదా ఆలోచించు. ఆ అబ్బాయి ఎప్పటి నుంచి అయితే ఆలోచన చేయటం మొదలు పెట్టాడో స్టమక్ ఇష్యూ స్టార్ట్ అయ్యాయి. ఎందుకు స్టమక్ ఇష్యూస్ ఎందుకు స్టార్ట్ అయ్యాయి గురుగారు అంటే, లగ్నాత్తు చతురస్థానంలో, అలాగే షష్టమ స్థానంలో, అష్టమంలో రాహు, లగ్నంలో నాలుగో ఇంట్లో, షష్టం అంటే డి సిక్స్ చార్ట్లో వచ్చేసి అష్టమంలో రాహు. నువ్వు ఇక ఊహని నువ్వు రాహుని యాక్టివేట్ చేయటం వల్ల ఏమవుతుంది, చతురస్థానం అంటే ఏంటి, నీ పొట్ట, నీ యొక్క ఈ స్టమక్ ప్లేసు. అలాగే అష్టమ స్థానం ఏంటిది, అనారోగ్య సమస్యలు సడన్గా తీసుకురావటం. మళ్ళీ ఏం చేసి వీడు అఫర్మేషన్ అంటే రాహుని యాక్టివేట్ చేయగానే వీడి జాతకంలో నాలుగో స్థానం అష్టమ స్థానం అనేది స్టార్ట్ అయిపోయింది, మనోడికి అపెండిక్స్ ఆపరేషన్ అయిపోయింది. ఆలోచించుంది. అందుకనే ప్రతిదీ కూడా ఏదో ఇట్లా అనుకోవటము, రాయటము, చేయటం వల్ల వచ్చేస్తే మేమే చేసుకుంటాం కదా అయ్యా, నీకెందుకు చెప్తే నేను నాకు అర్థం కాదు. మీరు ఎందుకంత మీరు అంత లాజిక్ ఎందుకు మిస్ అవుతారు? మీరు ప్రతి ఒక్కళ్ళు ఒక కర్మను తీసుకొని వచ్చాం, అది అనుభవించాలి. కానీ దాన్ని తక్కువ చేసుకునే మార్గమే జ్యోతిష్యము, అంతే తప్ప మాయలు మహిమలు జరిపే రాత్రి రాత్రి ముఖేష్ అంబానీ అయిపోతాం అంటే మేమే అయిపోతాం, నీకేం చెప్పం. నా కర్మ ఏంటో నాకు తెలుసు, నీ జాతకం చూసినప్పుడు నీ కర్మకు తగ్గట్టు పరిహారాలు చెప్తాను తప్ప దీంట్లో ఏం మాయలు లేవు, మహిమలు లేవు జ్యోతిష్యంలో. ఇది pure science astrology Amit Raj దగ్గర, ఇక వేరే వాళ్ళ దగ్గర నాకు తెలియదు. కాబట్టి ఏది కానీ ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకున్న తర్వాత మాత్రమే స్టార్ట్ చేయండి తప్ప తొందరపాటులో చేది చేసినా జరిగేది ఉంటే వాళ్ళకే జరుగుతుంది, మన దాకా ఎవడు రాడు అమ్ముకోనికే. అది ఆలోచించండి లాజికల్గా. కాబట్టి karkataka rashi వారి పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.